మకర రాశి ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో మకర రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. శని మీన రాశిలో సంచారం, గురువు గారు వక్రించి ఆయన మిథునంలో సంచారం చేస్తున్నారు. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం. సూర్యుడు జనవరి పద్నాలుగవ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు జనవరి పదమూడవ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు జనవరి పదహారవ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. బుధుడు జనవరి పదిహేడవ తేదీ ధనుసు రాశి నుంచి మకరంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహ సంచారం వలన మకర రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. జనవరి ఒకటవ తేదీ నుంచి జనవరి పదహైదవ తేదీ వరకు ఈ సమయం ఏదైతే ఉందో ఇది ఆరోగ్య విషయాలలో కొన్ని ఒత్తిడులు, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ట్రిక్, బ్యాక్ పెయిన్ లాంటిది, నరాలకి సంబంధించినది, గుప్తాంగాంగాలకి సంబంధించిన కొన్ని ఒడిదుడుకులు, ఇబ్బందులు తలెత్తే సూచనలు ఎక్కువగా ఉంటాయండి. కొంచెం ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. పన్నెండవ స్థానంలోనే నాలుగు గ్రహాలు సంచారము, ఆరవ స్థానంలో గురువు వక్రించి సంచారం చేస్తున్నారు. సో దీని వలన కొన్ని డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ కోర్టు విషయాలలో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కూడా ఎక్కువగా డిస్టర్బెన్సెస్ ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఆ అలానే చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలు, అలానే ఎక్కువగా నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది. అలానే ఎక్కువగా ఏదో ఒకటి ఆలోచన ఏదో ఒకటి ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు, చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు ఎక్కువగా తలెత్తే సూచనలు ఉంటాయి. కొంచెం నెగిటివిటీనే ఎక్కువగా ఉంటుంది. సోదరులతో కూడా సోదరులతో ఆ ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలానే స్నేహితులతో మోసపోవడము, స్నేహితుల ద్వారా నష్టం అవడము, ఇలాంటివి కూడా ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి ఈ మకర రాశి వాళ్ళకి. ఈ జనవరి పదహైదవ తేదీ తర్వాత ఎప్పుడైతే జన్మరాశిలోకి సూర్యుడు, కుజుడు, అలానే బుధుడు, శుక్రుడు రావడము, మెయిన్ సూర్య మరియు కుజులు జన్మరాశిలో సంచారం అనేది ఇది అంత మంచిది కాదు. అష్టమాధిపతి చతుర్థాధిపతి అయిన సూర్య కుజులు ఇద్దరు కూడా జన్మరాశిలో ఉండడం అనేది కోపం పెంచుతూ ఉంటుంది. కొంచెం నడిచినా కూడా, కొంచెం వాక్ చేసినా కూడా టైర్డ్నెస్, ఆయాసం లాగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో తెలియని ఆయాసము, శరీరంలో అన్కంఫర్టబుల్ గా మీరు ఫీల్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు, వృధా కోపం పెరిగిపోతూ ఉంటుంది. ఇంట్లో ఆ సడన్ గా మీరు ఇంట్లో ఇంట్లో ఉన్న వస్తువుల్ని కిందికి పడేయడము, లేదా ఇంట్లో ర్యాష్గా మాట్లాడడము, ఇలాంటివి చేయడానికి కూడా ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. అయితే జన్మరాశిలో కూడా ఇక్కడ శుక్ర బుధుల తాలూకా కూడా మనం చూసుకోవాలి కదా. ఈ కుజుడు సూర్యుడు ఇబ్బందులు పెడితే ఈ జన్మరాశిలో ఉంటున్న ఈ శుక్రుడు మరియు బుధుడు కొంచెం ఆ ఇబ్బందుల్ని తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ సమయంలో ఈ శుక్రుడు కూడా అక్కడే పంచమాధిపతి అవుతాడు. మీకు జన్మరాశిలో రావడం అనేది అంటే ఆలోచనలు బాగా ఉంటాయండి, మీ క్రియేటివ్ థాట్స్ అనేది బాగా ఉంటుంది, బట్ కోపం ఉంటుంది. బట్ కొంచెం నడిచినా కొంచెం వాక్ చేసినా ఈ సూర్యుడు మరియు ఈ కుజుడు కూడా అక్కడే ఉంటారు కాబట్టి కొంచెం ఆయాసం ఎక్కువగా ఫీల్ అవుతారు, కొంచెం వృధా కోపం పెరిగిపోతూ ఉంటుంది. మీకు మంచి క్రియేటివ్ థాట్స్, జాబ్లో ప్రాజెక్ట్ హ్యాండిల్ చేయడము ఇవన్నీ బాగానే ఉంటుంది. బట్ అక్కడ కోపం కూడా ప్రదర్శిస్తారు, ప్రదర్శన చేస్తారు. తల్లితో తల్లి ఆరోగ్యం విషయంలో కూడా ఇబ్బందులు. అలానే ఈ సమయంలో కరెంటు అంటే కరెంట్ షాక్ విషయంలో, అలానే ఆ అగ్ని విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే ఇబ్బందులు మీరు ఫేస్ చేయాల్సిన ప్రమేయం కూడా ఏర్పడవచ్చు. బుధుడు కుజుడు ఇద్దరు కూడా జన్మరాశిలో సంచారం అనేది అంత మంచిది కాదు. ఆలోచనలు నెగిటివ్గా టర్న్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోండి. ప్రేమ, ఈ పెళ్లి విషయంలో కూడా ఈ దూకుడు స్వభావంతో ముందుకు వెళ్ళకండి. కొంచెం ఓపికతో ఉండడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఓపికతో ఉండే ప్రయత్నం చేయండి. తర్వాత ఈ తృతీయ స్థానంలోనేమో శని సంచారం జరుగుతూ ఉంది. సో మీరు అన్ని పనులు చేయాలనుకుంటారు, అంతా యాక్టివ్గా ఉంటారు, యాక్టివ్ అనేది బాగుంటుంది, మీరు అంత యాక్టివ్గా చేస్తారు, పనులు చేయాలనుకుంటారు. బట్ మిమ్మల్ని ఎవరో కట్టేసినట్టు లాగినట్టు అనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. అంటే బాగా ఉంది, పాజిటివ్గా మీరు ముందుకు వెళ్ళడానికి మీకు ఉత్సాహం ఉంది, అంతా ఉంది. బట్ ఇక్కడ ఆ మిమ్మల్ని ఎవరో లాగేస్తున్నట్టుగా కట్టేసినట్టుగా మీకు అనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ జన్మరాశిలో ఇలాంటి ఆ కుజుడు సూర్యుడు లాంటి గ్రహాలు వచ్చినప్పుడు, ఈ అందులోనే బుధుడు కూడా జాయిన్ అవుతున్నాడు కాబట్టి ఈ ఫైర్ అగ్ని ప్రమాదాలు, అలానే కరెంట్ పవర్ షాక్ కొట్టడం లాంటిది కూడా మీ దశాభుక్తులు కూడా చూసుకోవాలి. అలాంటి సిచ్యుయేషన్ ఏర్పడ ఏర్పడే సూచనలు మనకి కనిపిస్తున్నాయి కాబట్టి నేను చెప్పడం జరిగింది. కొంచెం ఆ విషయాలలో జాగ్రత్తలు తీసుకోండి. రాత్రిపూట ప్రయాణాలని తప్పించండి. దయచేసి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు రాత్రిపూట ప్రయాణాలని తప్పించుకోండి. అలానే కరెంట్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.
అలానే ఈ వెహికల్ డ్రైవింగ్ చేసేటప్పుడు అష్టమాధిపతి జన్మరాశిలో కుజుడితో బుధుడితో కలిశాడు కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు కేసుల్లో కూడా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది ఈ ఒక మాసంలో. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా నవగ్రహాలకి కూడా ప్రతిరోజు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే మహాలక్ష్మి ఆరాధన, అలానే ప్రతిరోజు కూడా లేదు అంటే ఆ వారానికి ఒక మూడు నాలుగు రోజులైనా రాత్రిపూట ఈ గోధుమ పిండితో చేసిన రొట్టులని మీరు కుక్కలకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇవి గోచార ఫలితాలు మాత్రమే. ఇంతసేపు మనం ఏమి చెప్పుకుంటున్నామో చెప్పుకోవచ్చామో ఇవి గోచార ఫలితాలు మాత్రమే. జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో మనం పుట్టినప్పుడు జాతకంలో గ్రహస్థానాలు గనక బాలేకపోతే, అక్కడ గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉంటే పంచమాధిపతి, నవమాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి వీళ్ళు చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తారు. వీళ్ళు గనక బలహీనంగా ఉండి అష్టకవర్గ బిందులు గనక వాళ్ళు దశమ స్థానంలోకి లేదా పంచమ స్థానంలోన ఎక్కువ అష్టకవర్గ బిందులు లేకుండా ఒక ఇరవై ఇరవై ఐదు పాయింట్స్ గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. వాళ్ళ జీవిత కాలంలో కొంచెం ఇబ్బందులు పడుతూనే వెళ్ళాలి. మెయిన్ దశమ స్థానం ఉద్యోగ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు ఒక వ్యక్తి అంటే దశమ స్థానం బలహీనంగా ఉంటుంది అని అర్థం. వాళ్ళ జాతకరీత్యా దశమాధిపతి ఎవరు, ఆ దశమాధిపతి ఎక్కడున్నాడు, డి టెన్ చార్ట్లో దశమాధిపతి ఎక్కడున్నాడు, సో మళ్ళీ డి టెన్ చార్ట్లో ఏ లగ్నం ఏర్పడింది, ఇవన్నీ చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. అలానే మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, అసలు జాతకాలు మ్యాచ్ చేసుకోకుండా చేసుకుంటున్నాం. చాలా మంది ఏమైపోయింది అంటే పేరు బలాలు మాత్రమే చేస్తున్నారు, అందులోన పేరు చేంజ్ చేయడం అనేది కూడా చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే పేరు చేంజ్ చేయగానే అవి సరిపోతుందా? మీరే తలరాతని మార్చగలమా? మీరే ఆలోచించండి. సో జాతకరీత్యా ఉన్న ఇద్దరికి ఉన్న అక్కడ దోషాలు ఏమున్నాయి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఏ బిఫోర్ మ్యారేజ్ ఏ పరిహారం చేసుకుంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అది ఆలోచించాలి. పేరు బలాలు మాత్రమే చూస్తున్నారు, జాతకాలు ఎవరు సరిగ్గా చూడట్లేదు, జాతకాల గురించి పట్టించుకోవట్లేదు.
అలానే పేరు చేంజ్ చేయగానే మనకంతా ఓకే అయిపోతుంది. పేరు చేంజ్ చేయగానే దాన్ని కూడా పద్ధతిగా చేయాలి, పేరు చేంజ్ అనేది కూడా. సో దీన్ని గుర్తించుకోండి. సో జాతకం చాలా ఇంపార్టెంట్. సప్తమాధిపతి, మనము వివాహం కళత్రకారకుడు ఎవరు, ధారాకారకుడు ఎవరయ్యారు, లగ్నాధిపతి ఎలా ఉన్నారు, ఇవన్నీ చూసుకొని మనము ముందడుగు వేస్తే చాలా మంచిది. అలానే ఈ జ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నాలుగు మాసాలు ఏప్రిల్ వరకు కూడా ఎక్కువ వాహన అపఘాతాలు అయ్యే సూచనలు, కెమికల్కి సంబంధించిన కెమికల్ ఫ్యాక్టరీలలో ఏదైనా ఎక్స్ప్లోజివ్ జరిగే సూచనలు కూడా ఉండబోతుంది. అగ్ని దురంతాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే కుజ బుధులు ఇద్దరు కూడా నియరెస్ట్గా సంచారం చేస్తూ ఉన్నారు, క్లోజ్ డిగ్రీలో సంచారం చేస్తున్నారు. కాబట్టి కొంచెం అగ్ని ప్రమాదాలు, కరెంటుకి సంబంధించిన పవర్కి సంబంధించిన విషయం, ఎలక్ట్రిక్ పవర్కి సంబంధించిన విషయాల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్ వృత్తిలో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే వాహన ప్రమాదాలు ఇలాగే ఎక్కువ అయ్యే సూచనలు, అగ్ని ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు కూడా. కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని ప్రతిరోజు మృత్యుంజయ మంత్రాలని పఠించుకుంటూ ప్రతిరోజు కూడా నిత్యం కూడా దేవతా ఆరాధన చేస్తూ కొంచెం భయంతో రోడ్డు పైన ఎక్కడానికి ప్రయత్నం చేయండి. అలానే రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్ట్ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.